హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, చాలా రోజుల తర్వాత KMR ఛానల్కి, KMR కెరీర్ గైడెన్స్కి, KMR న్యూస్కి, KMR ఇంటర్వ్యూస్కి అన్ని ఛానల్లో ఈ వీడియో పోస్ట్ చేయదలుచుకున్నాం. ఎందుకంటే మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం ఏంటంటే, NIRF ర్యాంకింగ్ ద్వారా మీ కాలేజీలను, మీ పిల్లల్ని కాలేజీలో జాయిన్ చేసినప్పుడు సెలెక్ట్ చేసుకోండి అని. సరే, ఇప్పుడు ఒక వరంగల్కి ఒక అరుదైన గౌరవం, ఒక గుర్తింపు వచ్చినట్టుగా మళ్ళీ ఈసారి NIRF ర్యాంకింగ్లో SR University అన్నది 91వ స్థానంలో నిలిచింది. అంటే ఇంజనీరింగ్ విభాగంలో ఇంజనీరింగ్ చేసే స్టూడెంట్స్కి అందరికీ నేను పదే పదే ప్రతిసారి చెప్తుంటానట్టు, మీరు కాలేజ్ని చూజ్ చేసుకునేటప్పుడు అది NIRF ర్యాంకింగ్లో ఎక్కడుందో చూసుకోండి. ఆ NIRF ర్యాంకింగ్ అన్నది దాని అంత ఇంపార్టెన్స్ అని చెప్పినాం. అయితే ఈసారి 2025 రిజల్ట్స్ నిన్ననే పేపర్లో చూసినా నేను. మనం పోయినసారి కూడా మనం చెప్పాం NIRF ర్యాంకింగ్ గురించి, చాలా ఎడ్యుకేట్ చేసినాం ప్రతి ఒక్కరిని. సరే, ఈసారి అదే టాపిక్ ఏంటంటే, పోయినసారి 98వ ర్యాంక్లో SR University ఉంది. నేను గతంలోనే చెప్పిన, ఇది పోతున్న కొద్దీ తగ్గుకుంటూ పోతుంది. ఎప్పటికైనా ఆల్ ఇండియా 50 టాప్ కాలేజెస్లో SR University వస్తుంది అని చెప్పి నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. సరే, ఇది కొన్ని సంవత్సరాలలో అది 100% మనం చూడబోతున్నాం. ఎందుకంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ అలానే ఉంటుంది. వాళ్ళ ల్యాబ్స్ అయినా కానీ, ఆ క్యాంపస్కు ఉన్నటువంటి ల్యాండ్, అతిపెద్ద క్యాంపస్, 175 ఎకర్స్ క్యాంపస్ అయినా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా, హాస్టల్స్ అయినా, ప్రతి ఒక్కటి కూడా, ఫ్యాకల్టీ అయినా, ప్లేస్మెంట్స్ అయినా, ప్రతి ఒక్క దాని మీద చాలా శ్రద్ధ తీసుకొని ఈ వారు ఇన్స్టిట్యూషన్ని నడిపిస్తున్నారని చెప్పి నేను చాలాసార్లు చెప్పిన. చాలా మందికి ఏంటంటే దూరపు కొండలు నునుపు అంటారు. చాలా మంది పిల్లలకు మా దగ్గర వారు ఏ కాలేజీలో జాయిన్ కావాలని చెప్పినప్పుడు నేను వాళ్ళకి సింపుల్గా చెప్పిన, NIRF ర్యాంకింగ్ని చూసుకోండి. అంటే ర్యాంకింగ్ అంటే మన పిల్లలు ఎలా చదువుతున్నారు అంటే ఇంట్లో బాగా ఎవరిని అడిగినా కూడా బాగా చదువుతున్నాం అని చెప్తారు. కానీ వాళ్ళ ర్యాంక్ చూసినప్పుడే వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారు, క్లాస్లో బాగా చదువుతున్నామంటే 50 క్లాస్ 60 మందిలో 50 ర్యాంక్ వచ్చినా కూడా బాగా చదువుతున్నట్టే అని చెప్తారు. కానీ మనకు ఆ ర్యాంకింగ్ చూసినప్పుడు వాళ్ళు ఫస్ట్ ర్యాంక్ వచ్చిందా, సెకండ్ వచ్చిందా, 10th వచ్చిందా, దాన్ని బేస్ తీసుకొని వాళ్ళు ఎలా చదువుతున్నారు అనేది మనం తెలుసుకున్నట్టే. సేమ్ కాలేజ్ల విషయంలో కూడా ఇంజనీరింగ్ కాలేజ్లో టాప్ కాలేజెస్ ఏమున్నాయి అని చాలామంది అడిగేది, ఏ కాలేజ్లో జాయిన్ చేస్తే బాగుంటు అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు కదా పేరెంట్స్. ఈ సంవత్సరం మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా నేను ఈ సంవత్సరం చెప్పాను, అదే NIRF ర్యాంకింగ్లో 98th ర్యాంకింగ్ పోయిన సంవత్సరం ఉండే SR University కి. ఈ సంవత్సరం వచ్చేసి 91, అంటే వాళ్ళు ఇంకా ఇంప్రూవ్మెంట్ అయిన అన్నట్టు 91 ర్యాంక్ వచ్చింది. ఇగో ఈ నిన్న ఈనాడు పేపర్లో వచ్చిందండి. నిన్న ఈనాడు పేపర్లో వచ్చింది NIRF ర్యాంకింగ్ గురించి డీటెయిల్స్ అన్ని. నిన్న మళ్ళీ 2025 రిజల్ట్స్ వాళ్ళు టెలికాస్ట్ చేశారు. ఈ విధంగా NIRF ర్యాంకింగ్స్ వచ్చినాయి. దీంట్లో ఏమో వచ్చిందంటే, ఓవరాల్ విభాగంలో ఈనాడు పేపర్లో, నిన్నటి పేపర్లో ఓవరాల్ విభాగంలో టాప్ 100 లోని రాష్ట్ర విద్యా సంస్థలు, రాష్ట్రంలోనే ఏ విద్యా సంస్థలు ఉన్నాయని చెప్పి వచ్చినాయి. అండ్ దాంట్లో ఐఐటి హైదరాబాద్ వచ్చేసి 12th ర్యాంక్లో ఉంది 2025లో. 24లో కూడా 12th ర్యాంక్లోనే ఉంది. అదేవిధంగా హైదరాబాద్ యూనివర్సిటీ ఇది వచ్చేసి 26th ర్యాంక్లో ఉంది. దాని తర్వాత ఎన్ఐటి వరంగల్ 63 ర్యాంక్లో ఉంది. అంటే ఇంతకుముందు 53 ర్యాంక్లో ఉండే, ఇప్పుడు 10 ర్యాంకులు పెరిగింది అన్నట్టు, అంటే కొంచెం పర్ఫార్మెన్స్ తగ్గింది అన్నట్టు. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ 70 ర్యాంక్ నుంచి 53 ర్యాంక్కి వచ్చింది. పోయిన సంవత్సరం 70 ర్యాంక్ ఉండే, ఈసారి 53 ర్యాంక్ వచ్చింది. సో అలానే ట్రిపుల్ IT Gachibowli 89th ర్యాంక్లో ట్రిపుల్ IT ఉంది. సో ఇదే విధంగా టాప్ 100 విశ్వవిద్యాలయాలు, హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం 18వ ర్యాంక్లో ఉంది. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ 30వ ర్యాంక్లో ఉంది. ట్రిపుల్ IT Gachibowli 55 ర్యాంక్లో ఉంది. అదేవిధంగా జేఎన్టీయూ హైదరాబాద్ వచ్చేసి 81వ ర్యాంక్లో ఉంది. సో టాప్ 100 ఇంజనీరింగ్ విద్యా సంస్థల విభాగం, ఇంజనీరింగ్ విద్యలో ఐఐటి హైదరాబాద్ వచ్చేసి 7th ర్యాంక్లో ఉంది. ఐఐటి హైదరాబాద్, ఐఐటి కాబట్టి కామన్గా మంచి ర్యాంక్సే ఉంటాయి. ఎన్ఐటి వరంగల్ వచ్చి 21 ర్యాంక్లో ఉంది. ట్రిపుల్ IT Hyderabad వచ్చేసి 38th ర్యాంక్లో ఉంది. హెచ్సియు వచ్చేసి 74 ర్యాంక్లో ఉంది. జేఎన్టీయూ హైదరాబాద్ వచ్చేసి 94 ర్యాంక్లో ఉంది. అదేవిధంగా SR University Warangal వచ్చేసి 91 ర్యాంక్లో ఉంది. అంటే ఇది జేఎన్టీయూ కంటే బాగా పర్ఫామ్ చేసి 91 ర్యాంక్లో ర్యాంక్ తెచ్చుకుంది అన్నట్టు. సరే, దీంట్లో కొసమరిపు ఏంటంటే ఏ ఒక్క ప్రైవేట్ యూనివర్సిటీ కూడా లేదు. తెలంగాణలోనే the best private university అంటే ఎస్ఆర్ అని నేను ఘంటాపదంగా గతంలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, రేపు ఫ్యూచర్లో కూడా ఇదే ఉంటుంది. ఎందుకంటే ఏ ఇంజనీరింగ్ ఏ యూనివర్సిటీ విభాగంలో ఏ యూనివర్సిటీ కూడా ఈ ర్యాంకింగ్ లేదు. ఇంజనీరింగ్ కాలేజ్లో కూడా NIRF ర్యాంకింగ్లో 100 లోపు ఏ యూనివర్సిటీ ఏవి లేవు. సరే, ఇవి ఐఐటీస్ అంటారా, ఎన్ఐటీస్, ఐఐటీస్, జేఎన్టీయూ, ఉస్మానియా. వీటి తర్వాత ప్రథమ స్థానంలో వచ్చేసేది SR University. అంటే అతి తక్కువ కాలంలో 2020లో అనుకుంటా ఈ యూనివర్సిటీ స్టార్ట్ అయింది. అంతకుముందు 2002 నుంచి ఇంజనీరింగ్ కాలేజ్లో ఉన్నారు. వాళ్ళు ఒక స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తారు. గత 50 ఇయర్స్ ఆఫ్ లెగసీ అన్నది ఎస్ఆర్ కాలేజ్, ఎస్ఆర్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళ సొంతం. 50 ఇయర్స్ ఒకటే దాంట్లో అంటే ఎడ్యుకేషన్ లోనే ఉన్నారు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నడిపిస్తూ ఉన్నారు, అదే ఫీల్డ్లో ఒకటే ఫీల్డ్లో ఉన్నారు. కాబట్టి వారికి ఇంప్రూవ్మెంట్ ఎలా చేసుకోవాలి, ఎలా చదివియాలి పిల్లల్ని అని ఈ అన్నిటి మీద అవగాహన ఉంది. కాబట్టి వాళ్ళు రాణిస్తున్నారని చెప్పి అనుకుంటున్నాం. సరే, ఇప్పుడు ఏంటంటే ఇక్కడ దీంట్లో ఏంటంటే నో అదర్ ప్రైవేట్ కాలేజెస్. చాలా మంది పిల్లలు హైదరాబాద్ పోయి చదువుకుంటాం, అక్కడ పోయి చదువుకుంటాం, ఇక్కడ పోయి చదువుకుంటాం. మన దగ్గరనే ఇలాంటి విద్యా సంస్థ ఉన్నప్పుడు మనం పోయి పక్క కంట్రీ, పక్క స్టేట్స్ యూనివర్సిటీలకు పోతాం అని చెప్పి చాలా మంది పిల్లలు అడిగేది అన్నట్టు. నార్త్కి పోయి చదువుకుంటాం, ఇక్కడ చదువుకుంటాం, అక్కడ నార్త్ చదువుకుండేది హైదరాబాద్, మన ఇక్కడనే మన తెలంగాణలోనే మంచి యూనివర్సిటీస్ ఉన్నాయి, మంచి కాలేజెస్ ఉన్నాయి, చాలాసార్లు చెప్పాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న లోకల్ ఉన్న పిల్లలు కూడా, వరంగల్లో ఉన్న పిల్లలైనా, జనగామ వాళ్ళైనా, ప్లస్ గన్పూర్ వాళ్ళైనా, చుట్టుపక్కల ప్రాంతాల పిల్లలందరూ కూడా అదొక క్రేజ్ తిరిగి హైదరాబాద్ పోయి చదువుకుంటాం, హైదరాబాద్. అరే, హైదరాబాద్లో కూడా లేనిటువంటి ఫెసిలిటీస్ ఉన్న క్యాంపస్ SR University. ఒక పెద్ద, అతిపెద్ద 1,00,000 స్క్వేర్ ఫీట్స్ ఉన్న ఇంక్యుబేటర్ ఉన్న యూనివర్సిటీ ఏదైనా ఉన్నదంటే అది SR University. అంత పెద్ద ఇంక్యుబేటర్ ఎక్కడ లేదు. మంచి హాస్టల్ ఫెసిలిటీస్, అదేవిధంగా ల్యాబ్ ఫెసిలిటీస్, అది నెంబర్ 1 ప్లేస్మెంట్స్లో కూడా నెంబర్ 1. ఎక్కడ కూడా ఎనీ అంటే ఒక NIRF ర్యాంకింగ్ రావాలంటే వాళ్ళు ఎన్నో పారామీటర్స్ చెక్ చేస్తారు. అవన్నీ చెక్ చేసి మాత్రమే NIRF ర్యాంకింగ్ ఇస్తారు. చాలా మంది తల్లిదండ్రులకు, పిల్లలకు నన్ను కెరియర్ గైడెన్స్గా, కెరియర్ గైడెన్స్ సలహాలు సూచనలు ఇచ్చేవాడిగా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి మంచి చదువు అందుబాటులో ఉండాలి, అది కూడా దగ్గరలో ఉండేటట్టు ఉండాలి, ప్లస్ తక్కువ ఫీజులతో ఉండేటట్టు ఉండాలని చెప్పి సలహా సూచనలు ఇచ్చాం. దాంట్లో చాలా మందికి సజెస్ట్ చేసింది ఏంటంటే SR University ఇలా బాగుంటుంది, ఒకసారి చూడండి ఇది అని చెప్పి చాలా మందికి చెప్పాం. ప్లస్ ఇది కాలేజ్ బాగుందా ఆ కాలేజ్ బాగుందా చూడాలంటే దాన్ని ర్యాంకింగ్, NIRF ర్యాంకింగ్ చూడండి అని చెప్పాం. ఇంకా ఓవరాల్గా కూడా ది ర్యాంకింగ్స్లో కూడా SR University is the best అని చెప్పి తేలింది. అంటే అది ఇదేమో NIRF అంటే ఇండియా, ఆల్ ఇండియా ర్యాంకింగ్స్. ఆ the rankings వచ్చేసి ఏంటంటే త్రూఅవుట్ వరల్డ్లో ఉన్న యూనివర్సిటీస్ ర్యాంకింగ్స్లో the ranking వస్తుంది అన్నట్టు. సో ఈ ఏ ర్యాంకింగ్లో కంపేర్ చేసినా కూడా, ఏ ప్లేస్మెంట్స్లో చూసుకున్నా, దేంట్లో చూసుకున్నా ఎస్ఆర్ వస్తుందని చెప్పి చాలామంది పిల్లలకు తల్లిదండ్రులకు చెప్పాం. కానీ అయినప్పటికీ కూడా చాలామంది తల్లిదండ్రులు ఏంటంటే పిల్లల మాట విని, అంటే హైదరాబాద్ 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 పోవాలని చెప్పి ఆ ట్రాఫిక్, ఆ నాయిస్, ఆ డిస్టర్బెన్స్ ఇవన్నీ అక్కడ ఉంటాయి. హైదరాబాద్ కల్చరే కొంచెం కొంచెం డిఫరెంట్ ఉంది. చదువుకునే పిల్లలకు అది ఎడ్యుకేషన్ హబ్లా వరంగల్ సిటీ అన్నది ఒక ఎడ్యుకేషన్ హబ్గా మారి ఎప్పటి నుంచో ఒక హబ్గానే ఉంది. దాంట్లో ఇప్పుడు SR University, ఇంకోటి ఎన్ఐటి లాంటి విద్యా సంస్థలు, కాకతీయ యూనివర్సిటీ లాంటి విద్యా సంస్థలు, కాకతీయ మెడికల్ కాలేజ్ లాంటి విద్యా సంస్థలతో ఇది ఒక ఎడ్యుకేషన్ హబ్గా వరంగల్ మారిపోయింది. కిట్స్, అదేవిధంగా ఎస్ఆర్. అన్నిటికంటే టాప్లో ఇప్పుడు ఏంటంటే NIRF ర్యాంకింగ్ ప్రకారం టాప్ 100 కాలేజెస్లో ఎస్ఆర్ ఉండుడు మన వరంగల్కి, వరంగల్ అందరికీ కూడా ఒక గర్వకారణం అని చెప్పి Warangal should feel proud. Actually ఏంటంటే Warangal should feel proud. ఇది వరంగల్లో ఉన్న పిల్లలు, ఇక్కడ మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఉన్న పిల్లలు ఇంత మంచి యూనివర్సిటీని వదిలేసి హైదరాబాద్ దిక్కు చూపులు చూస్తున్నారంట. అంటే దూరపు కొండలు నునుపు అన్నట్టుగా ఉంటాయి అంతే. దూరపు కొండలు నునుపు నునుపు ఉంటది. కానీ I challenge ఒక్కసారి ఏంటంటే మీరు తెలియక, కొందరికి ఏంటంటే అవగాహన లేక, ఎందుకంటే ఒకసారి కాలేజీని చూడక, అసలు ఆ కాలేజీలో ఉన్న ఫెసిలిటీస్ ఎట్లున్నాయి ఇవన్నీ చూడని వారు అయినా కూడా కొందరు ఏమంటే అబ్బా మా పిల్లలు, నాకు చాలా మంది మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లల్ని, వాళ్ళను చుట్టుపక్కల వాళ్ళను, మా విలేజెస్లో అయినా ఇక్కడ పిల్లలు కూడా హైదరాబాద్లో జాయిన్ చేస్తాం, హైదరాబాద్ పిల్లలు అడిగిన హైదరాబాద్ కావాలి, ఇక వాళ్ళ భవిష్యత్తు కదా, వాళ్ళు అడిగింది వాళ్ళని డిసప్పాయింట్ చేయొద్దు కదా అని చెప్పి జాయిన్ చేస్తున్నారు. ఏదో మా తమ్ముడు ఉన్నాడు కదా, నా ఇంటి ముందటోడు ఉన్నాడు, నా ఫ్రెండ్స్ ఉన్నారు, నా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, మా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు అని కూడా పిల్లలు అటు ఇటు జాయిన్ అయ్యడానికి వెళ్తున్నారు. కానీ దయచేసి ఏంటంటే ఎప్పుడైనా మీరు పిల్లల చదువు విషయం కాబట్టి, ఎందుకంటే వాళ్ళు ఎంజాయ్మెంట్ కాదు పోయేది, చదువుకోవడానికి పోతున్నారు కాబట్టి ఇవన్నిటిని పక్కన పెట్టండి. ఒక ఆల్ ఇండియా లెవెల్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒకటి ఇచ్చింది అన్నట్టు, ఎవరు ర్యాంకింగ్స్ ఇచ్చింది, ఏది కాలేజీ ఏది బెస్ట్ అని ఈజీగా ఉండడానికి మీరు అది ఒక్కటి చూసుకుంటే తెలిసిపోతుంది ఏ కాలేజ్. ప్లస్ ఒకసారి కాలేజ్ని విజిట్ చేసి ఆ కాలేజ్లో క్యాంపస్ ఎట్లుంది, అది ఎంత పెద్ద క్యాంపస్, ప్లస్ దాంట్లో ప్లేస్మెంట్స్ ఎట్లున్నాయి, దాంట్లో సబ్జెక్ట్ ఫ్యాకల్టీ ఎట్లున్నారు, ల్యాబ్స్ ఎట్లున్నాయి, క్లాస్ రూమ్స్ ఎట్లున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లుంది, లైబ్రరీ ఎట్లుంది, డైనింగ్ హాల్ ఎట్లుంది, కిచెన్ ఎట్లుంది, ఫుడ్ ఎట్లుంది, ఇవన్నీ తెలుసుకొని పిల్లల్ని కాలేజీలో జాయిన్ చేయండి. నెక్స్ట్ ఈ సంవత్సరం ఎట్లాగో అయిపోయింది, ఇప్పుడేం అడ్మిషన్స్ లేవు, ఏం లేదు. కానీ నేను అన్నది కరెక్ట్ అయింది. నేను 98 ర్యాంకు నుంచి SR University తగ్గుకుంటూ వస్తుంది, నెక్స్ట్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది అని చెప్పినట్టుగా 91 ర్యాంక్ వచ్చుడు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. అంటే మేము అట్లనే ప్రిడిక్ట్ చేసినాం. ఆ యూనివర్సిటీ స్టాండర్డ్స్ని అవన్నీ చూసినప్పుడు మేము ప్రిడిక్ట్ చేసినాం 100% ఇది తగ్గుకుంటూ వస్తుంది, it will be stand as a top engineering college in near future అని చెప్పి చాలాసార్లు చెప్పిన, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మన కాలేజ్, మన వరంగల్ యూనివర్సిటీ ఇక్కడ ఆల్ ఇండియా లెవెల్లో ఇట్లా రాణిస్తున్నప్పుడు మన పిల్లలు తల్లిదండ్రులకు దూరంగా ఉండి చదువుకోవాలి. దూరంగా ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత పోయి అమెరికాలో పోయి you can enjoy your life, you can study well.
కానీ అప్పటి వరకైనా, ఇంజనీరింగ్ వరకైనా తల్లిదండ్రులకు అందుబాటులో ఇక్కడ దగ్గర దగ్గర ఉన్న పిల్లలైనా ఎవరైనా కానీ, అంటే ఈ చుట్టుపక్కల కరీంనగర్, ఈ చుట్టుపక్కల డిస్ట్రిక్ట్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఒక మంచి అవకాశం ఉంది. ఈ క్యాంపస్ తిరిగా ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈ క్యాంపస్ తిరిగా ఏ క్యాంపస్ ఈ దాదాపు చాలా తక్కువ క్యాంపస్లు ఉన్నాయి అన్నట్టు. అంటే ఏ క్యాంపస్ లేదు అని చెప్పుడు అతిశయోక్తి అవుతుంది. మహేంద్ర యూనివర్సిటీ ఉంది, కానీ ఎక్కువ ఫీజు. ఇంకా చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి, ఉండొచ్చు, అంటే హైఫై స్టాండర్డ్స్లో ఉన్నాయి. కానీ క్వాలిటీ, ఓవరాల్ క్వాలిటీ చూసేది ఉంటే ర్యాంకింగ్స్లో ఎస్ఆర్ స్టాండ్స్ యాజ్ టాప్. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది ఇలా కొన్ని కాలేజెస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటాయి కావచ్చు, కానీ ఫీజులు అడ్డగోలు ఫీజులు, అధిక ఫీజులు ఉంటాయి. ఇవన్నిటికీ ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకు మంచి సూటబుల్ అయిన యూనివర్సిటీ ఏదైనా ఉన్నదంటే అది SR University. యూనివర్సిటీలో చదువుడు వల్ల లాభాలు ఏంటంటే, యూనివర్సిటీ అంటే ఎక్కడెక్కడెక్కడ నుంచో దేశం నుంచి ఉన్న పిల్లలు, ఎక్కడెక్కడ పిల్లలు ఇక్కడ చదువుతుంటారు. అదేవిధంగా పక్క దేశం, మన దేశమే కాకుండా పక్క దేశం పిల్లలు కూడా యూనివర్సిటీలో చదువుతుంటారు. ఆ అవేర్నెస్ వేరే ఉంటుంది యూనివర్సిటీలో చదివే పిల్లలకు. So once again congratulations to the whole team of SR University and SR పిల్లలందరికీ కూడా. నేను చాలామంది మనం చెప్పుడు కాబట్టి కొంతమంది చాలామంది జాయిన్ అయ్యినారు. వాళ్ళందరికీ కూడా అంటే నేను ఇది ఎప్పుడు వస్తుందా, ఎట్లెట్లు వస్తుందా అని నేను చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నా, ఈ ర్యాంకింగ్స్ ఎట్లా వస్తుందని. పోయినసారి కంటే ఈసారి ఇంకా బెటర్గా వచ్చిందని చెప్పి I'm also feeling happy. ఎందుకంటే నన్ను చూసి కూడా జాయిన్ అవుతారు కదా, నేను చెప్పిన దాన్ని చూసి కూడా జాయిన్ అయిన పిల్లలందరికీ నా ప్రామిస్ ఏంటంటే నిలబెట్టుకున్నా. ఎందుకంటే ఎట్లయినా తెలుసు, ఏది 10 కాలేజీలు 100 కాలేజీలు తిరిగి జాయిన్ చేయాలన్నప్పుడు అన్ని కాలేజీలను విజిట్ చేసినప్పుడు ఆహా మన దగ్గర ఉన్న స్టాండర్డ్స్ ఎట్లుంది, ఏ కాలేజ్ బాగుంది అన్నప్పుడు ఉత్తరనే ఐడెంటిఫై అవుతుంది. మీరు కూడా తిరిగి తల్లిదండ్రులు కూడా ఖచ్చితంగా కాలేజ్ క్యాంపస్ని విజిట్ చేయాలి, కాలేజ్ని విజిట్ చేయాలి, చూడాలి ఎట్లెట్లున్నాయో అని అన్ని ఫెసిలిటీస్ని కూడా చూసినప్పుడే మీకు ఒక అవగాహన వస్తుంది. ఎవ్వరూ చెప్పనవసరం లేదు. సరే ఫ్రెండ్స్, నమస్తే. మీ మనోజ్.